హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక మంచి పరిహార మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. అది దేనికి ఉపయోగము అంటే ఎలాంటి నరదృష్టి దోషాలైనా పోతాయి ఆ పరిహార మంత్రం చెప్పుకుంటూ ఉంటే. అలాగే ఎటువంటి గ్రహ దోషాలున్నా, లేకపోతే బ్లాక్ మ్యాజిక్ చేశారేమోనని అనుమానమున్నా, లేకపోతే ఇంకొక ఏమంటారంటే వశీకరణ లాంటివి ఏమైనా చేశారేమో, అలాంటి ఏమైనా పరిహార వాటికన్నిటికీ కూడా పరిహారాలండి. అది ఏమంటారు అంటే దీన్ని, ఈ మంత్రం, ఈ పరిహార మంత్రాన్ని మహాసుదర్శన మంత్రం అని కూడా అంటారండి. సో ఆ మహాసుదర్శన మంత్రాన్ని ఈరోజు మనము చెప్పుకుందాం. అంటే ఈరోజు నేను మీకు చెప్తాను. మీరు తప్పకుండా ఎప్పుడు అనుకోండి, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ కానీ, ఎలాంటి గ్రహ దోషాలు కానీ, దృష్టి దోషాలు కానీ, నరదృష్టి దోషాలు కానీ, వశీకరణము, ద్వేషము, పగ, ఎవరైనా మీ మీద ఏదైనా ఒక విధమైన పగ, ద్వేషం పెట్టుకొని మీ మీద కుళ్ళు పడుతూ ఇలా ఉంటే ఇలాంటివన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఎందుకంటే ఆ సుదర్శన చక్రం, శ్రీ మహావిష్ణువు చేతిలోని సుదర్శన చక్రం ఎలాగైతే పాప పరిహారం చేసేస్తుందో, పాపాలన్నింటినీ నరికేస్తుందో, అలాగా ఈ మంత్రం చెప్పుకుంటూ ఉంటే అవన్నీ కూడా నరికేసినట్టు వెళ్ళిపోతాయండి. సో అంత మంచి పవర్ అనేది మీకు వస్తుంది. అది ఏంటి అని అంటే ఓం సహస్రార్ హుం ఫట్ అంతే. ఓం సహస్రార్ హుం ఫట్, ఇది మంత్రం అండి. ఈ మంత్రాన్ని, ఈ పరిహార మంత్రాన్ని మీరు ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటే మీకు అంటే కనీసం రోజుకి 108 సార్లు 40 రోజులన్నా కనీసం చెప్పుకోండి. మాకు వీలు కాదు అంటే కనీసం రోజుకి 54 సార్లన్నా చెప్పుకోండి. అది కూడా వీలు కాదంటే కనీసం 21 సార్లు రోజు చెప్పుకోండి. లేదంటే 11 సార్లైనా రోజు చెప్పుకోండి. 108 సార్లు 40 రోజులు చెప్పుకున్నారంటే చాలా మంచి పవర్ అనేది మీకు వస్తుందండి. ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అన్నిటినీ కూడా ఆ మహావిష్ణువు, శ్రీ మహావిష్ణువు తొలగించేస్తారు. కాబట్టి తప్పకుండా మీ అందరూ కూడా ఈ మంత్రం అనేది మనసులో చెప్పుకుంటూ ఉంటే మంచిదండి. మనసులో చెప్పుకోండి, చాలా మంచిది. ఇంకా ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. గట్టిగా కూడా చెప్పుకోవచ్చు, కానీ మనసులో చెప్పుకుంటూ ఉంటే అది ఇంకా మీకు మంచిగా శక్తి అనేది ఇస్తుంది. ఓకేనా? సో ఇది అందరు చెప్పుకోండి. ఓకేనా? Thank you. నమస్తే.